శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలోకి ఒక శత్రువు రాబోతూ ఉన్నాడు, లేదా ఇప్పటికే మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంటాడు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి కూడా అడ్డు చెబుతూ మోకలు అడ్డు పెడుతూ ఉంటాడు. ఆ శత్రువు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, భయానికి గురవుతారు. ఈ శత్రువు కారణంగానే ముందు ముందు మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి, వాళ్ళతో మీ వ్యవహారం ఎలా ఉండాలి, ఇక మీరు ఎటువంటి ప్రభావవంతమైన పరిహారాలు చేసుకుంటే మేలు కలుగుతుంది, అలాగే మీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశి వ్యక్తులు నేర్పరులు. వీరు మేధావులుగాను గుర్తింపును పొందుతారు. వృశ్చిక రాశి వాళ్ళు అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు తమ జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుంటారు. తమ జీవితంలో జయాపజయాలకు కృంగిపోకుండా అత్యంత లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ సక్సెస్ని తేలికగా సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితో కూడా పంచుకోరు. వీరు ఎంతో సీక్రెట్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఏదైనా ముఖ్యమైన విషయం చెప్తే గనుక ఆ విషయాన్ని ఎక్కడా కూడా లీక్ చేయరు. వీరు ఎంతో గోప్యంగా ఉంటారు. వృశ్చిక రాశి జాతకులు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేయాలి అనే కోరిక నిండి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఏ విషయాన్ని అయినా సరే సునిశ్చితంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఈ రాశి వ్యక్తులకు ఎక్కువగా డిసిప్లిన్ అనేది కలిగి ఉంటారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా అది పూర్తి అయ్యేంత వరకు వదిలిపెట్టరు. క్రమశిక్షణ ధోరణితో వీళ్ళు ఎప్పుడు కూడా జీవిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకు వీళ్ళు ఎప్పుడు కూడా ఎగ్జాంపుల్గా నిలుస్తూ ఉంటారు. వీరు ఏ పనులు చేసినా కూడా అందరికీ ఉపయోగపరమైనటువంటి పనులే ఉంటాయి. వృశ్చిక రాశి వ్యక్తుల జీవితంలో కొన్ని నిందారోపణలు అనేవి బాధను కలుగజేస్తాయి. వీరు చెయ్యని తప్పులకు కొన్నిసార్లు మాటలు పడుతూ ఉంటారు. వీరి ప్రవర్తన అనేది ఎదుటి వాళ్లకు కొన్నిసార్లు నచ్చదు. ఈ రాశి వ్యక్తులు ఎదుటి వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడటాన్ని ఇష్టపడరు. అంతేగాని వీరు ఎప్పుడు కూడా ఏదైనా పనిని డిలే చేయడం అనేది ఉండదు. అదేవిధంగా అనవసర మాటలు ఎవరితో కూడా మాట్లాడరు. ఎవరితో కూడా కాలక్షేపం చేయడానికి వీళ్ళు టైం వేస్ట్ చేసుకోరు. ఈ రాశి వ్యక్తులకు ఈ ఒక్క విషయం వల్లనే వీరి మీద అందరూ ఈర్ష్యపడుతూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు తరతరాలకు వీళ్లకు అందుతున్నటువంటి ఆస్తులను వీళ్ళ చేతికి వచ్చేసరికి అది రెట్టింపు చేయడానికి ప్రయత్నిస్తారే తప్ప తేలికగా తిని కూర్చునేటటువంటి తత్వం వీరికి ఉండదు.
ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఏ పనిలో అయినా కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. అదేవిధంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే వీళ్లకు చాలా ఇష్టం. అలాగే వీరు ఆర్థిక క్రమశిక్షణను కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తులు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు వీళ్లకు బాగా కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీళ్ళు పరోపకారం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వాళ్లకు పరోపకారం చేయడం వలన కూడా కొన్నిసార్లు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. దీని కారణంగానే ఒక్కోసారి అవమానాలను ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వ్యక్తుల గురించి చూసినట్లయితే గనుక రాబోయే రోజులలో ఊహించినటువంటి ఇబ్బందులను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ ఇబ్బందులు మీ ఇంట్లో ఉండే రహస్య శత్రువు వల్లనే జరగబోతూ ఉంది. వారి వల్ల మీరు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను కోల్పోవలసి వచ్చింది. మంచి వ్యక్తుల స్నేహాన్ని కూడా కోల్పోవలసి వచ్చింది. ప్రతికూలతలను చూడవలసి వచ్చింది. ఎంతోమందితో మాటలు పడాల్సి వచ్చింది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అనేది మీకు అర్థం కాక దానికి కారణం మీ కుటుంబంలో ఉండేటటువంటి ఈ రహస్య శత్రువు అని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వ్యక్తులు ఒక్కొక్కసారి మీ వ్యాపార భాగస్వామితో కానీ మీ జీవిత భాగస్వామితో కానీ విభేదాలు వస్తూ ఉంటాయి. ప్రతికూలతలను ప్రతిఘటించడానికి మీ ఇంట్లోనే ఉండే రహస్య శత్రువుని మీరు కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనుక ఆ రహస్య శత్రువు మీ తల్లిదండ్రికి తోబుట్టువు కావచ్చు, లేదా మీ పెద్దమ్మ మీ చిన్నమ్మ పిల్లలే కావచ్చు. లేకపోతే వారి భాగస్వామి వల్ల మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని ప్రతికూలతలు అనేవి చూడబోతున్నారు. అంటే మీరు ఆర్థికంగా ఎదగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచి కన్నా కూడా మీ చెడునే వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. అంతా జరగడానికి వారు ఎంతైనా సరే తెగిస్తారు. వారి యొక్క చెడు దృష్టి కారణం వలన మీ జీవితంలో ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కోవలసి వచ్చింది. మరికొంతమంది ఈ రాశి జాతకంలో వారి మంచి మంచి అవకాశాలను కోల్పోవడానికి, ఆర్థికంగా నష్టపోవడానికి కారణం కూడా మీ యొక్క బంధువులే కావచ్చు, లేకపోతే భాగస్వాములే కావచ్చు, వారి పిల్లలే కావచ్చు. ఈ విధంగానైతే వారి మూలకంగా మీరు నష్టపోయే పరిస్థితులైతే వారి జాతకంలో కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. మీ ప్రాణ స్నేహితులతో మీరు విభేదాలు తెచ్చుకోవడానికి కారణం కూడా వాళ్ళే. అలా అని అందరూ ఆ విధంగా ఉంటారు అని కాదు. కొంతమంది అయితే మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం ఖచ్చితంగా గ్రహించవచ్చు. ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నప్పటికీ వాళ్ళు మన మంచి కోరుతున్నారా లేకపోతే మన చెడును కోరుకుంటున్నారా అని వారి యొక్క బిహేవియర్ మూలంగానే, వారు మాట్లాడే విధానం వల్లనే మనం ఖచ్చితంగా గ్రహించగలుగుతాము. అయితే ఒకవేళ అటువంటి వాళ్ళు గనుక మీ యొక్క కుటుంబ సభ్యులలో ఎవరు ఉన్నా అలాంటి వారితో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు.
ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల గురించి కానీ, లేదా మీకు కొత్తగా వచ్చేటటువంటి ఏదైనా అవకాశాలు కానీ ముందుగా ఎవరితో కూడా చెప్పకూడదు. ఇటువంటి వ్యక్తులతో అస్సలు చర్చించకూడదు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులతో మీకు శత్రువులు ఉన్నారు, వారు మీ మీద అసూయ పెంచుకుంటున్నారు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో నష్టాలు చవిచూడటానికి, డబ్బులు మీరు కోల్పోవటానికి, ఇలాంటి అన్ని సమస్యలకు కారణం వాళ్ళే అవుతూ ఉన్నారు. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావడానికి గల కారణం కూడా వాళ్ళే, తెలుసుకోవాలి మీరు. వారి వలలో మీరు పడితే మాత్రం అంతా కోల్పోవాల్సి వస్తుంది. మీకు మీ ఇంట్లో శత్రువులు ఎవరనే విషయం తెలుసుకోకుండా మీ వ్యక్తిగత విషయాలను, ఫ్యూచర్ కార్యాచరణ ఏంటి అని వాళ్ళతో షేర్ చేసుకుంటే దాన్ని అవకాశంగా వాళ్ళు తీసుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండాలి. ఈ రాశి జాతకులు ఇటువంటి సమస్యలు రాకుండా ఉండటానికి, శత్రువులు మీతో మిత్రులుగా మారడానికి, మీకు ఉండే సమస్యల నుండి మీరు బయటపడటానికి కాళీమాతను ఆరాధించండి. అదేవిధంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేసుకోండి. వీలైతే ఆంజనేయ స్వామికి ఆకుపూజ, చెండూరం పూజ చేయించినట్లయితే గనుక మీకు ప్రతికూల అంశాలు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా ఒక శనివారం రోజున శని భగవానుడికి పూజ చేయండి. అదేవిధంగా నవగ్రహాలకు పూజిస్తే గనుక గ్రహ దోషాలు తొలగి గ్రహ శాంతులు చేకూరుతాయి. చూసారు కదా వృశ్చిక రాశి వాళ్ళు ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.